నమస్తే తమ్ముడు, నీ పేరు?
నమస్తే అన్న. అజయ్ కుమార్ అన్న.
తమ్ముడు, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామో మేము అధికారంలోకి వస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ హామీ ఇచ్చిన ప్రకారంగా కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాయని నమ్ముతున్నావా?
100కి 90% పక్కాగా ఇస్తారన్న. ఎందుకంటే నారా లోకేష్ గారు వచ్చారంటేనే IT పరిశ్రమలని, చంద్రబాబు గారు మామూలుగా కూటమి లేకున్నా ఉన్నా టీడీపీ వచ్చిందంటేనే ఉద్యోగాలు పక్కాగా వస్తాయన్న. ఎందుకంటే IT హబ్బులు తెచ్చేది ఎవరు? చంద్రబాబు గారు, కూటమి ప్రభుత్వం కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక ఇది వల్ల కూటమి అవడం జరిగింది. కూటమి అవడం వల్ల మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే మోడీ గారి సపోర్టు మన ఆంధ్రప్రదేశ్కి ఉందన్న. మన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా అవుతుంది. తర్వాత మన ఆంధ్రప్రదేశ్కి రకరకాల ప్రాజెక్టులు ఎన్నెన్నో కూడా మోడీ గారి సపోర్ట్తో త్వర త్వరలో మనం అడగని ప్రాజెక్టులు కూడా మోడీ గారు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో ఇప్పుడు చూస్తున్నాం, ఎన్నో గ్రీన్ఫీల్డ్ హైవే అని అలా రకరకాలుగా. ఇప్పుడు త్వరలో అమరావతి రాజధాని పూర్తయితే కనుక మనకి 20 లక్షల ఉద్యోగాలు కాదన్న 30 లక్షల ఉద్యోగాలు కూడా వస్తాయి. వైజాగ్ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది IT పరిశ్రమ కింద. త్వరలో మనకు ఉద్యోగాలు రావడం అనేది పక్కా జరుగుతుంది.
తమ్ముడు, ఇప్పుడు చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అనేక ఉద్యోగాలు ఇచ్చానని చెప్పాడు. నేను ఉన్నప్పుడు నిరుద్యోగ సమస్యని తీర్చేశాను, ఉద్యోగాలు ఎన్ని కావాలో అన్ని ఇచ్చాను అని చెప్పి అన్నాడు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు ఎగ్గొట్టాడు, యువత యువకులు మోసం చేసి నిరుద్యోగ సమస్య పెరిగిందని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఉద్యోగ సమస్య తీరిందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఉద్యోగ సమస్యలు తీరుతున్నాయా?
జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇచ్చాడన్న ఉద్యోగాలు ఇచ్చాడు, ఇవ్వలేదన్న నేను. ఇదిగో చూడండి, ఇప్పుడు నా ఎదురుగా ఉంది ఫిష్ ఆంధ్ర. ఇప్పుడు చేపల మార్కెట్లో పనిచేయడానికి, లేదంటే వాలంటీర్లని 5,000కి, 2,000కి, 3,000కి అలా చిన్న చిన్న అట్లా పీజీ చదివినవాడు కానీ డిగ్రీ చదివినంత వరకు కూడా మేము ఎలాంటి వాటిల్లోనే పని చేసుకోవాలి.
ఓకే.
అయ్యి ఉద్యోగాలు.
అలాగే వస్తున్నా పక్కనే ఉన్నాను.
పోనీ వాటిల్లో అయినా ఏదన్నా ఉందా అంటే అబ్బే ఏం లేవు. వాటిల్లోనూ జీతాలు సరిగ్గా ఇచ్చేవారు కాదు. పోనీ వాలంటీర్స్ అన్నారు, వాలంటీర్స్ అయినా సరిగ్గా పనిచేశారా అంటే లేదు. జనాలను బ్లాక్మెయిల్ చేయడం తప్ప ఏమీ లేదు. చంద్రబాబు గారు వచ్చాయంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ వస్తుంది. ఇప్పుడు వాలంటీర్స్ అనేది గవర్నమెంట్ జాబ్ కాదు, తీసేశారు. ఇప్పుడు ఫిష్ ఆంధ్ర అన్నారు, జగన్ హయాంలో నడిచింది, ఇప్పుడు లేదు. చంద్రబాబు గారు వచ్చారంటే గవర్నమెంట్ జాబ్లు వస్తాయి కాబట్టి ప్రతి ఇంటికి ఒక గవర్నమెంట్ జాబ్ ఉంటుంది. అప్పుడు ఏంటి సంవత్సరం ఏంటి, ఇప్పుడు తరతరాలు కూడా గవర్నమెంట్ జాబ్ ఉంటుంది, అది పక్కా.
ఓకే.
అది
అంటే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చాడుగా.
ఇచ్చారన్న 5,000 జీతమే కదా, 5,000కి కూడా వాళ్ళు ఏం తిన్నంగా చేయలేదు కదా. ఇప్పుడు 5,000 జీతానికి ఇప్పుడు నువ్వు ఇంట్లో సరుకులు కట్టాలన్నా, సరుకులు తెచ్చుకోవాలని ఇంటి అద్దె కట్టాలంటేనే 5,000 ఈ రోజుల్లో. అలాంటిది 5,000 జీతం ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చాయంటే ఏంటి, ఏమి ఇచ్చాయన్నట్టు? పోనీ ఆన్లైన్ ఏదైనా చేశారంటే పార్టీకిను లేదా పార్టీకి ఏదైనా కార్యక్రమాలు జరిగినాయి అనుకో, నీకు పెన్షన్ ఆపేస్తాను, డబ్బులు ఏమన్నా అదేమన్నా అని చెప్పి వాళ్ళని బస్సుల్లో తీసుకెళ్ళేవారు వాలంటీర్స్ బెదిరించి.
ఓకే.
అప్పుడు ఆ పార్టీ వాడు వాలంటీర్స్కి ఏదో ఒకటి చేసేవాడు, ఏదో సరేరా బాబు ఇదిగో మీ సరుకులు కానీ ఇదనా అదనా అని.
ఓకే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాల టైంలో ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యనన్నింటిని తొలగించేస్తా, అందరికి ఉద్యోగ అవకాశాలు వచ్చేలా కల్పిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాల్లో హామీ ఇచ్చాడు. తర్వాత గెలిచిన తర్వాత ఏటా జాబ్ క్యాలెండర్ అన్నాడు. జాబ్ క్యాలెండర్ లేదు, ఏదీ లేదు. ఇక ఆంధ్ర రాష్ట్రం నిరుద్యోగ సమస్య అన్నింటిని తీసేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అసలు ఆంధ్ర రాష్ట్రం నిరుద్యోగ సమస్య అలాగే ఉండి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక ఉద్యోగం కోసం యువత యువకులు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి సంఘటన ఆంధ్ర రాష్ట్రంలో తలెత్తింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో కల్పించినటువంటి ఉద్యోగాలు ఏంటో తెలుసా? ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సైన్యం, ఒక 5,000 రూపాయలు జీతం ఇస్తూ వాలంటీర్ అనే ఒక ముద్ర వేసి వాళ్ళకి 10th చదివినా, ఇంటర్ చదివినా, డిగ్రీ చదివినా, పీజీ చేసిన ఎవరైనా సరే, ఎవరిష్టం ఉన్నా లేకపోయినా సరే 5,000 ఉద్యోగులు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆధీనంలో చాలా హ్యాండ్లింగ్ చేసుకుంటూ ఉండేవి. తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఫిష్ మార్కెట్లు పెట్టడం, తర్వాత ఈ చికెన్ షాపులు అనడం, తర్వాత ఈ బ్రాందీ షాపుల్లో ఇలాంటి ఉద్యోగాలు తీసాడు. ఏ ఉద్యోగాలు? చికెన్ షాపుల్లో ఉద్యోగాలు, మటన్ షాపుల్లో ఉద్యోగాలు, ఫిష్ షాపుల్లో ఉద్యోగాలు. అంతేకాకుండా ఈ రోజున రీసెంట్గా చూసుకుంటే ఏదైతే లిక్కర్ దాంట్లో కూడా ఉద్యోగాలు. ఇలా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటి? ఎంతసేపు వీటి మీదే తప్ప చదువుకున్నటువంటి యువతి యువకుల కోసం ఒక డిఎస్సిని ఓపెన్ చేద్దాం, లేదంటే ఒక కంపెనీని తీసుకొస్తే దాంట్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, లేదంటే కొన్ని గవర్నమెంట్ సంబంధించినటువంటి జాబ్స్ నోటిఫికేషన్లు ఇద్దాం, పోలీస్ సంబంధించిన ఉద్యోగాలు లేవు, ఏమీ లేక ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో యువత యువకులు నరక యాతన అనుభవించారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అట్ the same time కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా 20 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చిన ప్రకారంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అనేక కంపెనీలతో టైఅప్ పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తూ ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక అండర్స్టాండింగ్తో ఈ రోజున ఇది కూటమి అంతా ఒక పకడ్బందీగా వ్యవహరిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా చాలా పకడ్బందీగా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా కేంద్రం సపోర్ట్ ఉండడం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు లాంటి దిగ్గజ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సపోర్ట్ కూడా ఉండడం ఆంధ్ర రాష్ట్రానికి నిజంగా ఒక వరం లాంటిదని చెప్పాలి. ముఖ్యంగా ఈ రోజున అమరావతి రాజధాని నిర్మాణం కనుక పూర్తయితే ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి అనేక మంది పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏనాడైనా చిత్తశుద్ధితో యువతీ యువకుల సమస్యలు పట్టించుకున్న దాఖలాలు ఉంటే ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రం నిరుద్యోగ సమస్యను తీర్చడం కోసం ఏదో ఒక రకంగా ప్రయత్నాలు చేసేవాడు.
వాళ్ళ IT శాఖ మినిస్టర్ ఉండేవాడు గుడివాడ అమర్నాథ్. ఆంధ్ర రాష్ట్రానికి ఏ కంపెనీలు తీసుకొచ్చారంటే అప్పడాల కంపెనీలు, చొకోడీల కంపెనీలు, ఆ కంపెనీలు, ఈ కంపెనీలు అంటారు. ఏంటండి ఇక్కడ చదువుకున్న యువత యువకుల పరిస్థితికి అప్పడాల కంపెనీలు ఇవి కూడా పరిశ్రమలే కదా, వీటిని కూడా అభివృద్ధి చేయొచ్చు, వీటితో ఎంఓయూలు కుదుర్చుకున్నాం అని చెప్పి ఎటకారంగా ఆనాడు గుడివాడ అమర్నాథ్ మాట్లాడాడు. ఇంకోటి, కోడి గుడ్డు పెట్టాలి, పొదగాలి, పొదిగిన తర్వాత అది పెద్దదవ్వాలి, అప్పుడు కదా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పరిశ్రమలు నాటడానికి కోసం ప్రయత్నాలు ప్రారంభించాడు. అవి పెరగాలి, పెద్ద అవ్వాలి, అప్పుడు మీకు ఉద్యోగ అవకాశాలు రావాలంటూ చాలా హేళనగా ఆ రోజున గుడివాడ అమర్నాథ్ మాట్లాడిన సంఘటనలు మనం చూసాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం చూడండి, ఒక కంపెనీని తీసుకురావడానికి వెంటనే టైఅప్లు పెట్టుకోవడమే కాకుండా ఆల్రెడీ పనులు కూడా ప్రారంభించారు. సంవత్సరంలోనే పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఆఖరికి ఏ నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గంలో ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించడం కోసం కొన్ని ప్రయత్నాలు కూడా ప్రారంభిస్తా ఉన్నారు. ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ ఏదైతే మేము గెలిస్తే డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామంటూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సి మీద పెట్టారు. అన్న మాట ప్రకారంగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 16,000 పోస్టులకు ఉన్నటువంటి ఈ యొక్క ఉపాధ్యాయ భర్తీని ఫుల్ఫిల్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. అంటే అన్న మాట నిలబెట్టుకుంటూ ఒక్కొక్క పని అభివృద్ధి పని చేసుకుంటూ సంక్షేమ పథకాలు ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉండంటే, ఈ రోజున మళ్ళీ యువత యువకులు మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు, ఉద్యోగాల పేరిట చంద్రబాబు నాయుడు మోసం చేసాడని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలు పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. మీరు గత 5 సంవత్సరాలు పట్టించుకొని అభివృద్ధి చేసింది ఏమైనా ఉంటే మీరు మాట్లాడినా ఒక అర్థం ఉంది. 5 సంవత్సరాలు మీరు పట్టించుకున్న విధానం ఏమి లేదు, మీరు అభివృద్ధి చేసిందంటూ ఏమీ లేదు. ఆంధ్ర రాష్ట్రానికి అది చేసేసాం, ఇది చేసేసాం, అటు చెందాం ఇటు చెందాం అంటూ మసిపూసి మారేడుగా చేసే అన్నట్టే తప్ప నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం మీరు నిజంగా ఏమైనా చిత్తశుద్ధితో పనిచేసి ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించుకునేవాళ్ళు. ఏది చేయలేక కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన కూర్చోపెట్టారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని? ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం కాస్త తగ్గించి ప్రజలకు ఏవైతే పరిపాలన చేస్తే బాగుంటుందో, ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తే బాగుంటుందో వాటి మీద కార్యాచరణ చేయడం తప్ప ఇక ఎన్నాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేసుకుంటారు? కూటమి ప్రభుత్వం చేస్తున్న పని ఒకసారి చూడండి. ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం పరిపాలనలోనే ప్రజలు మన్ననలు పొందుకుంటూ ప్రజా నాయకుడిగా చంద్రబాబు నాయుడు ముద్ర వేసుకుని అన్నా మాట ప్రకారంగా ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నారు. ఎప్పటికైనా బురద జల్లే వ్యాఖ్యలు చేయడం, శవరాజకీయాలు చేయడం మానేసి ప్రజల కోసం ఆలోచించడం మొదలుపెట్టండి.